Hello everyone, welcome back ishavicky's channel. Summer వచ్చేసింది కదండి. సమ్మర్లో సీజనల్ ఫ్రూట్ మ్యాంగోతో ఇంట్లోనే ఈజీగా మామిడి తాండ్రాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మ్యాంగోస్ అనగానే చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చేసాయా? స్కూల్ బయట చక్కగా మామిడికాయల్ని కట్ చేసి ఉప్పు కారం పెట్టిస్తుంటే అబ్బాబ్బాబ్బా, అసలు డైలీ దానికోసం మనీ తీసుకొని వెళ్ళి డైలీ తినేవాళ్ళమండి. అలా మీరు కూడా చేసుంటారు కదా, నాకు తెలిసి మీరు కూడా చేసుంటారు. సో ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. నేను ముందుగా 3 మ్యాంగోస్ని ఇక్కడ తీసుకొని వాటిని నీట్గా క్లీన్ చేసేసి వాటర్తో పీల్ అవుట్ చేసేసి ముక్కలుగా కట్ చేసుకొని, ఆ తర్వాత ఇలాగా ఒక బౌల్లో పీసెస్ వేసి 3 మ్యాంగోస్కి 1.5 గ్లాస్ వాటర్ని కూడా వేసి ఒక 10 to 15 minutes medium ఫ్లేమ్లో కుక్ చేయండి. 15 మినిట్స్ తర్వాత అంతా ఇలా మగ్గిపోతుందండి. ఆ తర్వాత ఒక గరిటె సహాయంతో ఇలా స్మాష్ చేసేయండి. ఇలా స్మాష్ చేసి బాగా కుక్ చేయాలి దీన్ని. ఇలా మనకి ఇది బాగా బాయిల్ అయ్యే టైంలో చూస్తున్నారు కదా, ఇలా బాయిల్ అయ్యే టైంలో నేను ఇక్కడ 3/4 కప్పు షుగర్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి 2 to 3 minutes cook చేసుకోవాలి. గరిటె సహాయంతో ఇలా మిక్స్ చేస్తూ మనం కుక్ చేసుకోవాలి. దీనిలోకి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి, చిటికెడు అని చెప్పచ్చు. అలా జస్ట్ టేస్ట్ కోసం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసిన తర్వాత ఇది మనకి థిక్గా మారే వరకు కూడా ఇలా మిక్స్ చేస్తూ ఉండాలండి. ఇక్కడ నేను కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను. అది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా థిక్గా మారే వరకు కూడా మీరు మిక్స్ చేస్తూనే ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. కొంచెం థిక్గా ఉన్నా పర్వాలేదు. ఫుడ్ కలర్ యూజ్ చేసిన తర్వాత, అంటే యాడ్ చేసిన తర్వాత ఇది 5 to 7 minutes పడుతుందండి. ఈ మిశ్రమం అంతా మనకి ప్యాన్ నుండి సపరేట్ అయ్యే వరకు కూడా ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. కంటిన్యూస్గా మిక్స్ చేయాల్సిన అవసరం ఏం లేదు. మధ్య మధ్యలో చెక్ చేస్తూ గరిటతో ఇలా మిక్స్ చేస్తూ ఉంటే సరిపోతుంది. థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇలా ఒక ప్లేట్ తీసుకొని నెయ్యిని అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని దీనిలో వేసేసి ఇలా ప్లేట్ నిండా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా నాకైతే 3 ప్లేట్స్ అనేవి అయ్యాయి. చూస్తున్నారు కదా, లైట్గా అయినా మీరు స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇది ఆరిపోవాలంటే కొంచెం టైం పడుతుందండి థిక్గా వేసుకుంటే, అందుకే ఇలా లేయర్స్గానే బాగుంటుంది. సో ఇక్కడ నేను 2 ప్లేట్స్లో లైట్గా వేశాను, ఒక్క ప్లేట్లో మాత్రం కొంచెం థిక్గా వేసుకున్నానండి.
ఇలా నాకు 3 ప్లేట్స్ అనేవి అయ్యాయి. వీటిని 2 to 3 hours పక్కన పెట్టేయాలండి. అలా నేను 2 అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒకసారి మీకు ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా వస్తే సరిపోతుందండి. ఈజీగా వచ్చేస్తుంది, ప్లేట్ నుండి డివైడ్ అయిపోతుంది. ఇలా వచ్చిన దాన్ని మనం ఇప్పుడు పీసెస్గా కట్ చేసుకోవాలి. వీటిని రోల్స్గా చేసుకోవచ్చు, లేదా పీసెస్గా కట్ చేసుకొని ఒకదాని మీద ఒకటి ఉంచేయచ్చు. అలా మనకిష్టమైన షేప్లో కూడా వీటిని మనం అరేంజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా మామిడి తాండ్ర అనేది వచ్చిందో. ఇంకా ఎక్కువసేపు ఒక 5 to 6 hours కూడా ఉంచుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఇక్కడ నేను మాత్రం 2 అవర్స్కే నేను ఇలా కట్ చేసి చూపిస్తున్నాను. ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో కదండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకొకటి ఏంటంటే పీచు కాయ అస్సలు యూజ్ చేయొద్దు. నార్మల్ కాయలు ఉంటాయి కదండి, మామిడికాయలు, అలాంటివి మాత్రమే యూజ్ చేసుకోండి. పర్ఫెక్ట్గా ఇంట్లో ఈజీగా టేస్టీగా ఇలా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా జస్ట్ 30 మినిట్స్లో అయిపోతుందండి. కంప్లీట్గా ప్రిపేర్ చేసుకొని అలా పెట్టేస్తే పిల్లలు మనము చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు ఈ మామిడి తాండ్రాని. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.